రేపే praja galam సభకు CM, అదే రోజు మాజీ కానున్న CM. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో పొత్తుల కసరత్తు ఎట్టకేలకు ముగిసింది. దీంతో ఎన్డీఏ కూటమిగా ఏర్పడిన TDP, janasena, BJP రాజకీయ పార్టీలు తొలి ఉమ్మడి బహిరంగ సభను చిలకలూరిపేట మండలం బొప్పూడి గ్రామంలో నిర్వహించడానికి ప్లాన్ చేశారు. అంతేకాదు, ఈ కూటమి యొక్క ఉమ్మడి సభకు ప్రజాగళం అనే నామకరణం కూడా చేశారు. ఈ సభకు ముఖ్య అతిథిగా ప్రధాని నరేంద్ర మోదీ రావటం ప్రాధాన్యత సంతరించుకుంది. దీంతో janasena, TDP, BJP ముఖ్య నాయకులు నిన్న సభా ప్రాంగణానికి విచ్చేసి ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ జూన్ 2022లో ఆంధ్ర రాజకీయ పరిస్థితులపై మన అధినేత పవన్ కళ్యాణ్ గారు 3 ఆప్షన్లిచ్చారు. వాటిలో ఓ ఆప్షన్ అయిన janasena, TDP, BJP పార్టీల యొక్క కలయిక అనే ఆప్షన్ రేపు సాకారం కాబోతోంది. అంతేకాదు, రేపు ప్రధాని మోదీ బొప్పూడి గ్రామం నుండి ఇవ్వబోయే స్పీచ్ చాలా వాటికి సమాధానంగా నిలవనుంది. ఆయనకు మన రాష్ట్రంలో జగన్ చేసిన అవినీతి పనులన్నింటి గురించి తెలుసు. అలాగే మన రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా నడిపించాలంటే ఏం చేయాలో కూడా తెలుసు. కాబట్టి రేపు మోడీ గారు ఇవ్వబోయే స్పీచ్ కోసం 5 కోట్ల ఆంధ్రులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని అన్నారు. అలాగే అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ఆంధ్ర ప్రజలు 5 సంవత్సరాల నుండి జగన్ దుర్మార్గపు పాలన కారణంగా ప్రజాస్వామ్య హక్కులు కోల్పోయారు. రేపు 3 గంటల తరువాత ఆ జగన్ శని మనకు విరగడవుతుంది. కాబట్టి రాష్ట్ర శ్రేయస్సు కోసం పొత్తుగా ఏర్పడి నిర్వహిస్తున్న తొలి సభకు 5 కోట్ల ఆంధ్రులు హాజరై ప్రజాస్వామ్య హక్కులతో స్వేచ్ఛగా జీవిస్తారని ఆశిస్తున్నాను అంటూ చెప్పారు. ఇక పాతూరి నాగభూషణం మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలన రూపుమాపేందుకు పొత్తుకు వెళ్లాం. దేశంలో 400 పార్లమెంటు స్థానాలకు, రాష్ట్రంలో 175 స్థానాలకు జరగబోయే ఎన్నికలు లక్ష్యంగా ప్రధాని మోదీ పాల్గొనబోయే మొదటి సభ కూడా ఇదే అవుతుంది. కావున ప్రజాగళమనే ఈ సభ వైసీపీ పార్టీ పాలిట గరళంగా మారటం ఖాయమని అన్నారు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.